హాయ్ అందరికీ, welcome to my channel Ammu Annem Vlogs. ఈరోజు మా చిన్ననాటి జ్ఞాపకాలు మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు కూడా నాతో పాటు చూసేయండి. చాలా ఉండే. అయితే మేము ఇల్లు ఖాళీ చేసి అటు ఇటు తిరిగే టైంలో చాలా వరకు ఫొటోస్ పోయినాయి. ఉన్న దాంట్లో వరకు మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నా. మేము చిన్నప్పుడు ఎలా ఉన్నామో మీరు కూడా చూసేయండి. దీంట్లో నేను ఎక్కడున్నా చెప్పు బావా, ఎటు నేను? ఈ గౌన్ నేను, ఇది మా తమ్ముడు. సేమ్ ఇద్దరం చిన్నప్పుడు ఒకేలాగున్నాం. ఇది మా తమ్ముడిదైతే ఫస్ట్ బర్త్డే ఫోటో, ఇది 9th month photo అంట నాది. మా తమ్ముడికి 1 ఇయర్. ఇక్కడ ఇక్కడ
నీదేమో 2 ఇయర్, వాడికి 2 ఇయర్స్.
ఇక్కడ ఇద్దరికి 2 2 ఇయర్స్ అన్నమాట.
ఏం బడ్డీలు పెడతారు కానీ అట్టే ఉంది.
ఇక్కడ చూడండి నేనైతే ఎలాగున్నాను. ఇక్కడ మా తమ్ముడు.
కింద ఇద్దరికి 4 ఇయర్స్.
ఇక్కడ మా ఇద్దరికి మళ్ళీ 4 ఇయర్స్ అంట. వెనక నుంచి మా అమ్మ చెప్తుంది, నాకు తెలియదు కాబట్టి. ఇక్కడ బాగున్నా కదా లంగా జాకెట్లో. ఇక్కడ నా 8th class photos అన్నమాట. నేను టీచర్ కింద చెప్పా దీంట్లో చిల్డ్రన్స్ డేకి. ఇక్కడ ఎవరో అమ్మాయి ఇంటి దగ్గర పక్కన అమ్మాయి అంట పడిపోతుందని అలా పట్టుకున్నానంట, సడన్ గా ఫోటో తీసేశారు. హెల్పింగ్ నేచర్ ఎక్కువ అప్పుడు నాకు, మా ఆయనకు అర్థం కాదు ఇప్పటికి. మా తమ్ముడికి నాకు అసలు అయితే పడదు, కానీ ఫోటోలకు మాత్రం స్టిల్లులు మంచిగా ఇస్తాం. చూడండి, నేను క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నా గైస్. ఇదిగోండి, ఇక్కడ నాకు 8 ఇయర్స్, 8 ఇయర్స్ అప్పుడు. ఇక్కడ మా అత్త పెళ్ళిలో చూడండి ఎలా ఉన్నాను నేను, 2 పిలకలు వేసుకొని. పెళ్ళి అయ్యేంత వరకు తాళి కట్టినప్పుడు కూడా మా అత్త పక్కనే కూర్చున్నానంట నేను. ఇదేమో గ్రూప్ ఫోటో అన్నమాట. ఇక్కడ ఎక్కడున్నా నేను, ఇదిగోండి ఫ్రంట్ లో. చిన్నప్పుడు సోకులు చూడండి ఎలాగో. ఇది 9 ఇయర్స్. ఇక్కడ మా మామ నేను ఫస్ట్ నుంచి అసలు సోకులు తక్కువ కాదు. ఇక్కడ 6 ఇయర్స్ నాకు. ఇవి మా స్కూల్లో మెమోరీస్ అన్నమాట. ఇక్కడ ఏం చేసామంటే తెలుగు మహాసభల్లో పార్టిసిపేట్ చేసాం. అంటే 108 పద్యాల్ని ఎన్ని మినిట్స్లో చెప్పాం నాకు గుర్తులేదులే, కానీ అప్పుడు స్టాఫ్ అందరితో కలిసి ఫోటోలు తీసుకున్నాం. ఏదో పండక్కి కొత్త బట్టలు వేసుకున్నామని మా మామ తీసుకెళ్ళి దింపించింది. మా మమ్మీ చూడండి అప్పుడు ఎలా ఉందో. ఇదిగోండి మా తమ్ముడు ఫస్ట్ బర్త్డే అప్పుడు దాన్ని ఫస్ట్ పిక్ చూపించగా అక్కడ మా ఇద్దరికి 6 ఇయర్స్ గ్యాప్, ఇక్కడ నాకు 7 ఇయర్స్. ఈ ఫోటో ఇక్కడ చూడండి, నేను స్కూల్లో ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్కి పార్టిసిపేట్ చేశా. మా తమ్ముడు చూడండి భలే ఉంటాడు బుడ్డిగాను. మా మమ్మీ ఇక్కడ చూడండి స్టిల్లులకి అసలు ఏం తక్కువ లేదు. ఇక్కడే మంచిగా రాధలక్క ఫోజ్ ఇచ్చా. ఆయన కృష్ణుని పెడతారు, నెత్తి మీద కుండ పెడతాడు అనుకుని ఎక్స్‌పెక్ట్ చేసాం. కానీ ఏం చేయకుండా ఇట్లా ఇచ్చాడు నార్మల్‌గా. మా మామే దింపించింది ఈ ఫోటోలు. ఫస్ట్ మా అమ్మని చూపించాక మా అమ్మే. ఏదో ఫోక్ డాన్స్ చేశా. అంటే ఒక ఛానెల్‌లో చేశా అనమాట. అక్కడది ఇది. మా ఆయన ఏదో ప్రేమలో గిఫ్ట్ చేశారు అప్పుడు పెళ్లి కాకముందు. అది కట్ చేసుకొని ఇట్లా పెట్టుకున్నా నేను. ఆ ప్రేమ పోయిందని. ఇది నా మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు. చూడండి ఎంత పెద్దదానిలాగా ఉన్నానో అప్పుడే. నేను 11 ఇయర్స్ అప్పుడిది. అప్పుడు మనకంత స్టైల్ ఏం తెలియవు కాబట్టి ఏదో ఆళ్ళు రెడీ చేస్తే మేము రెడీ అవ్వడం తప్ప <chuckles> సింపుల్‌గా ఇంట్లోనే చేశారు. నాదేం ఫంక్షన్‌లు చేయలేదు. మా తమ్ముడు చూడండి ఎంత చిన్నగున్నాడో. వీళ్ళే అత్త, మామ వాళ్ళిద్దరు పిల్లలు. వీళ్ళ బర్త్‌డే అప్పుడే మేము ఫోటోస్ దిగితే కడిగి మాకు అవి అట్లిచ్చారు. ఇది చూడండి అప్పుడు స్టిల్స్ ఇయ్యే ఇంగ. ఏమి ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ ఏం మార్చలేదు గానీ ఇంగ సింపుల్‌గా అట్లా తీసేశారు. మద్ది ఆంజనేయ స్వామి గుడిలో నేను మా తమ్ముడు దిగాము ఇట్లా. మా తమ్ముడు చూడండి ఎక్కడికెళ్ళినా అప్పుడు టక్కు అలాగా మెయింటెనెన్స్ చేసేవాడు. ఇప్పుడు వామ్మో! నాకు అన్నయ్యలాగా ఉన్నాడు ఆడు. పూల జడ చూడండి మా అమ్మే ఏసింది అప్పుడు. ఈ హాఫ్ శారీ నా దగ్గర ఇంకా ఉంది. వీళ్ళెవరో తెలిసిన అక్క వాళ్ళు. ఈ ఫోటో నేను మెచ్యూర్ అయినప్పుడుది 11 ఇయర్స్ అప్పుడుది ఇది. అయితే ఇట్లా రెడీ అయ్యి స్టూడియోకి పోతే మీ అమ్మాయికి పెళ్లి చూపులా అని అడిగారు. అంత పెద్దగా కనిపించా నేను. <chuckles> ఇది నా బర్త్‌డే అప్పుడు దిగిన ఫోటో. చూడండి స్టైలు. దండలు గాని అన్నీ. మా అమ్మమ్మ. మా చెల్లి, మా పిన్ని వాళ్ళ కూతురీమ. ఎంత బొద్దుగా ఎంత బావుంటదో. హ్మ్. ఎక్కడ బావా? పాల్వంచ. పాల్వంచ పెద్దమ్మ తల్లి గుడిలో ఈ ఫోటో. దేనికో ఏడుతున్నా అని చెప్పి మా మామ తీసుకెళ్ళి ఫోటో స్టూడియోలో ఫోటో తీపిచ్చింది. సోకులు చూడండి. నా చెప్పులు చూసారా ఎలాగున్నాయో అప్పుడు. బెల్ట్, ఈ హిప్ బెల్ట్ మా మమ్మీయే రెడీ చేసింది నా కోసం అప్పుడు. మా మమ్మీ ఇలాంటియన్నీ భలే చేసేది. ఇప్పుడు ఓపిక లేక ఏం చేయట్లేదులే గానీ, ఇక్కడ చూడండి. అప్పుడు ఈ డ్రెస్సులు ఫేమస్ అనార్కలి డ్రెస్సులు అంటారుగా అవి ఇవి. మా అమ్మమ్మ క్వార్టర్స్‌లో వీళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళకి. ఈ అమ్మాయి సౌగాంధి అని చాలా అంటే అప్పుడు మేము ఆడుకునేటప్పుడు నా ఫ్రెండ్ ఈమె. ఈమె పేరేదో ఉండాలి మర్చిపోయా. ఈమె వాళ్ళ చెల్లి స్వీటీ అని. మా అమ్మ చిన్నప్పుడు చూడండి ఎంత బాగుందో. Vintage look. Retro, sorry, vintage కాదు. రెట్రో లుక్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఆ మెడలో ఏమంటారు? కాదు. <chuckles> ముత్యాల దండలు. అప్పుడు ఇవేగా. లంగా జాకెట్లు కూడా చూడండి ఎలా కుట్టించినాయో. Retro looks. ఇంగా మా అమ్మమ్మ అంటే మా అమ్మమ్మ అప్పుడు అక్కడ జాబ్ చేసినప్పుడు అక్కడే పెళ్లయింది మా అమ్మకి. ఇంకా ఈ అమ్మమ్మ గారి ఇంట్లో అన్నమాట. చూడండి మా అమ్మ పెళ్ళయ్యేటప్పుడు ఎలా ఉందో. మా అమ్మకి 14 ఇయర్స్‌కే పెళ్లయిపోయింది. ఇగో మా అమ్మ ఇక్కడ డ్రెస్ చూడండి ఎంత బాగుందో మా అమ్మది. మా అమ్మమ్మ. ఈమె ఎవరో వీళ్ళ అమ్మ ఈమె.
చూడండి ఇక్కడ బాగా కనిపించింది డ్రెస్. బాగుంది కదా! మా అమ్మమ్మ జాబ్ చేసేటప్పుడు ఫోటో ఇది. రికార్డ్ అసిస్టెంట్ మా అమ్మమ్మ. మా అమ్మ స్కూల్ డ్రెస్ ఇది. యూనిఫామ్. <chuckles> వీళ్ళెవరో అక్కడ తెలిసిన పిల్లలు. ఇదిగోండి అక్కా చెల్లెళ్ళు వీళ్ళిద్దరు. <chuckles> అప్పుడు ఈ ఫ్యాషన్ ఇట్లా డబల్ ఫోటోలు. మా అమ్మ మళ్ళీ. కొన్ని కొన్ని డబుల్ ఫోటోస్ అయితే వచ్చినాయి. ఇదిగోండి ఇదిగోండి చూడండి నేను క్లాసికల్ డాన్స్‌లో ఎంత బాగున్నానో. నా కల కలగానే మిగిలిపోయింది. నేనేం పెద్ద అంత స్టేజ్ పర్ఫార్మెన్స్‌లు ఇవ్వల. మా అమ్మ, మా అమ్మమ్మ. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూడండి ఈ ఫోటో భలే ఉంటుంది. ఈయన ఎవరో కానీ మంచిగా కిందేమో ట్రెడిషనల్‌గా ఏసి వెనకాలేమో ఈ బ్రిడ్జ్‌లు ఇవన్నీ పెట్టాడు. అది అప్పుడు ఎడిటింగ్‌లు. మా తమ్ముడు ఇక్కడ వాడేదో పోల్ని పట్టుకుంటే ఇలా ఎడిట్ చేశారు వాడిని. ఇవి చూడండి బాగుంటాయి మళ్ళీ. నా 10th క్లాస్‌లో ఇవి. 10th క్లాస్‌లో మళ్ళీ చిల్డ్రన్స్ డేకి మేము టీచర్స్‌లా చేసాం. చూడండి ఇది బ్లాక్ శారీ. ఇదేమో ఈవినింగ్ కట్టుకున్నా, ఇదేమో మార్నింగ్ అట్ట. ఈ లుక్ నాకు అసలు నచ్చల. అంటే బానే ఉండే గానీ ఫోటో తీయడం రాలా. పిచ్చి పిచ్చిగా తీసాడు. నా జడ చూడండి ఎంత పొడుగుందో అప్పుడు. ఇప్పుడు ఇక్కడికి అయిపోయింది చిన్నగా. ఈ ఫోటోలో బాగున్నా కదా! ఇయర్ రింగ్స్ మరి సోకులు మామూలు కాదు. వినాయకుడు ఇయర్ రింగ్స్ అయ్యి. శారీ పిన్ చూడండి ఎలా ఉందో. వచ్చామమ్మా మా ఫ్రెండ్స్ అందరం చూడండి ఇదే మా బ్యాచ్ అన్నమాట. <chuckles> ఎవరెవరికి పెళ్ళిళ్ళు అయినాయో చెప్తా. సంధ్యాకి, సైదాకి, నాకు అయినాయి. మేము మా ముగ్గురికి అయినాయి పెళ్ళిళ్ళు. ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారు. స్టడీ అవుతుంది వీళ్ళది. బాగున్నాం కదా ఐదుగురం. ఇది మా తమ్ముడు బ్యాచ్. జమలాపురమేనా బావా గుడి? వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడ దిగాము. ఇది మా చుట్టాలు వీళ్ళందరూ. వీళ్ళిద్దరు బావలు, ఈమె వదిన, నేను, వీళ్ళ చుట్టాల పిల్లలు వీళ్ళెవరో. అంత ఐడియా లేదు నాకు. అంతే ఇది ఒక ఆల్బమ్ అయిపోయింది. మేము కాశీ వెళ్ళినప్పుడు నా ఇంటర్‌లో ఇది. అప్పుడు కాశీ వెళ్ళినప్పుడు దిగాను ఇలా. ఎప్పుడు 2019లో. మళ్ళీ ఇవేమో గ్రూప్ ఫోటో ఇది. పెద్ద ఇంటర్ అమ్మాయిలాగా ఉన్నా అప్పటికి. ఫేస్ పెద్దదన్నమాట మనకి. ఇది నా స్కూల్ చిన్నప్పుడుది. అంటే స్కూల్ డేస్. ఎప్పుడు నేను ఇక్కడ నేను 4th class. ఇది చూడండి ఎలా ఉన్నానో. ఏదో పొల్యూషన్ గురించి డాన్స్ చేసామన్నమాట. పొల్యూషన్ చేయకూడదు, చెట్లు పాడైపోతాయి అట్లా. మేము ఫ్లవర్స్ అన్నమాట. పాతకాలం రెట్రో లుక్స్ ఇవన్నీ భలే ఉన్నాయి కదా వాళ్ళవి శారీస్ అవన్నీ. అందరూ చూడండి ఏమంటారు ముత్యాలు ముత్యాల దండలే అందరు ఇక్కడ చూడండి మొత్తం. ఈమె మా నానమ్మ. ఇక్కడ చూడండి నా సోకులు, చెప్పులు చూసారా ఎంత మోడల్ ఉన్నాయో. ఈ డ్రెస్ అనార్కలి డ్రెస్ అన్నమాట. అప్పుడు ఫ్యాషన్. మా అమ్మ భలే రెడీ చేసేది నన్ను. చూడండి మేకప్ ఎలా వేసిందో. ఐ షాడో, పాపిడి పిల్ల తిరగడిపోయింది. అయ్యో ఇప్పుడు చూసాక నేను. చౌలీలు చూసారా, హ్యాంగింగ్స్ అన్నమాట అప్పుడే. ఇయర్ రింగ్స్, డ్రెస్ మ్యాచింగ్ మళ్ళా. మా అమ్మమ్మ వాళ్ళ అన్నయ్య, మా తాతయ్య, మా నానమ్మ.
ఇది నా ఎయిత్ క్లాస్‌లో భద్రాచలం ఎళ్ళాను నేను. అక్కడ దిగా పర్ణశాలలో. ఆ అక్క వాళ్ళు, ఈమె నా క్లాస్‌మేట్ స్వాతి అని. అక్కడ వేరే అక్క వాళ్ళతో కూడా దిగా అట్లా కలిసి ఇంగ గ్రూప్ ఫోటో. మేమందరం కలిసి ఎళ్ళామని. ఇవే ఇగ మా ఇంట్లో ఉన్న పాత ఫోటోస్, ఎప్పుడో మెమోరీస్ ఇవన్నీ. ఇంకొన్నున్నాయి గానీ, అంటే రీసెంట్‌గా తీసినయి మా రిసెప్షన్‌వి, మా అమ్మమ్మ రిటైర్మెంట్‌వి ఇవున్నాయి గానీ, ఇవి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తా. సరేనా?